Hi hi welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. నేను నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. కావిడ అని చెప్పాను కదండి, కావిడి రోజు ఎలా ఏంటి ఏం చేసుకున్నారో full video అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే మనం తిరుత్తనికి ఏ కావలైతే తీసుకెళ్తామో దాన్ని నీట్గా శుభ్రంగా కడిగేసుకొని మంచిగా పూజ చేసుకొని ఇలాగంగా ఈ రకంగా అలంకరించుకొని పూజ చేసుకుంటారండి. తర్వాత ఇంట్లో ఏమైతే చేసుకున్నామో అవన్నీ నైవేద్యంగా పెట్టేసుకుంటాము. ఇంకా తీర్థానికి ఎవరెవరైతే వెళ్తారో వాళ్ళందరినీ బొమ్మలతో గుడికి తీసుకెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్ రోడ్డుకి వెళ్ళిపోతారండి. అందరూ కలిసి ఒక వెహికల్ మాట్లాడుకుంటారు, బస్ ఏదైనా. సో ఇంకా డైరెక్ట్ అక్కడికి రోడ్డుకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంట్లో ఉన్న వాళ్ళు తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంతసేపటికి వెళ్ళి ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతారండి. అక్కడ ఆ ఊర్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా చాలా పెద్ద పండగలాగా చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం కావడైతే వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఈ రోజు అనుకుంటారండి. ఆ రోజు అందరూ ఓకే అనుకొని చాలా బాగా చేసుకుంటారు. డాన్స్లు కూడా వేస్తారండి. మా నాన్న అయితే అసలు ఆగడు, వేస్తాడు. కా నాన్న కావిడ ఎప్పుడు కార్తీక్ ఊరంతా తిరుగుతాడు. ఈసారి చింటూ కూడా ఉన్నాడు కదా, మళ్ళీ ఫీల్ అవుతాడని కొంచెంసేపు నాన్న చింటూకి కూడా ఇచ్చేశాడు. కార్తీక్ రోడ్డు దగ్గరికి వెళ్ళి అక్కడ ఇచ్చేసి నాన్నకి ఇంటికి వచ్చేసాడు. ఇంకా చూసేసేయండి మీరే ఇంకేం చేస్తారు.
வருகிறது வருகிறது கபடியா வருகிறது. அப்படியே வருகிறது வருகிறது கபடியா வருகிறது.